ఈరోజు మధ్యాహ్నం కర్రీ వచ్చేసి ఆలూ ఫ్రై, దొండకాయ fry, meal maker curry, tomato chutney, వంకాయ టమాటా కర్రీ, సాంబార్, పాలకూర పప్పు, టమాటా పప్పు, వైట్ రైస్, చపాతీలు. అంతేనండి. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మీల్స్లో ఈరోజు మధ్యాహ్నం కర్రీస్ అయితే ఇవేనండి. ప్యూర్ వెజ్ కర్రీస్ అండి మా కర్రీ పాయింట్స్లో అయితే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోస్ వస్తున్నాయంటే చూస్తున్నాండి.